హాయ్ అండి, welcome to our channel. బెండకాయ తోటి బెండకాయ పులుసు ఫ్రై చేస్తూ ఉంటారు కదా, బెండకాయ ఇగురు ఎప్పుడైనా తయారు చేసారా? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతూ ఉంటారు. ఒకసారి ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? బెండకాయ కర్రీ చేసినప్పుడు జిగురు జిగురుగా ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉండాలంటే కనుక బెండకాయలు కడిగేసిన తర్వాత ఇలా కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి. తడితో కోస్తే కనుక జిగురు జిగురు వచ్చేస్తుంది, మనం కట్ చేయడానికి కూడా రాదు. అలాగే మనం ఫాస్ట్గా కొయ్యాలంటే కనుక చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగైదు బెండకాయలు పెట్టేసుకుని ఒకసారి కట్ చేసుకుంటే కనుక అన్ని ముక్కలు మనకి సమానంగా వస్తాయి. తర్వాత కట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. బెండకాయ ముక్క అటు ఇటు చూసుకుంటే కనుక ఏమైనా పుచ్చులు ఉంటే కనిపిస్తూ ఉంటాయి, పుచ్చులు ఉన్నవి తీసేసుకోవచ్చు. ఈ పద్ధతిలో కోస్తే కనుక ఎన్ని బెండకాయలైనా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు, ముక్కలన్నీ కూడా మనకి సమానంగా వస్తాయి. ఇవి ఒక గిన్నెలోకి వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి పావు కిలో బెండకాయలు. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు కూడా తీసేసుకుని ఇలా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు వేయించడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట కర్రీకి. అలానే బెండకాయ ముక్కలు కూడా మనకి ఫాస్ట్గా ఉడికిపోతాయి. చూడండి, కొద్దిగా కలర్ మారి కొద్దిగా వేగిన తర్వాత ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఒక్క స్పూను ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసేసుకుని ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోవాలి, పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుందాము. దీనిలోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని ఒక రెండు టమాటాలని బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి, లేదా మిక్సీ పెట్టుకుని అయినా వేసుకోవచ్చు. ఈ టమాటా బాగా మగ్గిపోవాలన్నమాట, ఉల్లిపాయలో కలిసిపోయి మెత్తగా అయిపోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాము, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు పడుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసి బాగా కలిపేసుకున్నాక బెండకాయ ముక్కలు వేసేసుకుని ముందు ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు మంచి టేస్ట్ కోసం ఒక ఐదారు జీడిపప్పులు నానబెట్టుకుని ఉంచుకోవాలి. అవి గ్రైండ్ చేసేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా కర్రీ అంతా కూడా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే కనుక జీడిపప్పు వేసాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా. ఇంకా మనం వేరే మసాలాలు ఏమి వేయక్కర్లేదు, ఓన్లీ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది.
చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది ఈ విధంగాను. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.